సామాజిక సేవలో మేటి నేడు రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి. సగం జీతం చారిటీ కోసం వినియోగించేవారు. తండ్రి పేరిట చారిటబుల్ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేశారు. అలాంటి తస్లీమా ఇప్పుడు ఏసీబీకి చిక్కారు. రెడ్ హ్యాండెడ్గా ఆమెను పట్టుకున్నారు అధికారులు. సబ్ రిజిస్ట్రార్ తస్లీమా తెలంగాణలో ఆమె ఓ సంచలన అధికారి, సోషల్ మీడియా స్టార్. పేద కుటుంబం నుంచి వచ్చిన ఆమె ఉద్యోగంలో చేరిన తర్వాత ఎంతోమంది పేదలకు సహాయం చేశారు. ఆదివాసీల పిల్లలకు పౌష్టికాహారం, దుస్తులు సరఫరా చేస్తుంటారు. రోడ్లపై అనాథలుగా ఉన్న వారిని చేరదీసి వారిని ఆశ్రమాలకు చేర్చడం వంటి సేవా కార్యక్రమాలు చేసేవారు. దంతాలపల్లి మండలం దాట్ల గ్రామానికి చెందిన హరీష్ అనే వ్యక్తి ఇటీవల స్థలం రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళగా గజానికి రెండు వందల రూపాయలు లంచం ఇవ్వాలని సబ్ రిజిస్ట్రార్ తస్లీమా డిమాండ్ చేసినట్లు చెబుతున్నారు. గజానికి నూట యాభై రూపాయల చొప్పున బేరం కుదుర్చుకుని ఏసీబీని ఆశ్రయించారు హరీష్. ఆమెకు డబ్బులిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు నగదు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. అదే ఆఫీసులో ఎలాంటి ఆధారాలు లేకుండా ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అందరూ షాక్. సామాజిక సేవతో పాపులర్ అయిన తస్లిమా వివిధ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా వెళ్తూ పిల్లలకు నీతి సూక్తులు చెప్పేవారు. కష్టపడి చదవాలని, తోటి వారికి సాయపడాలని ఆమె ఉపన్యాసాలిచ్చేవారు. అలాంటి తస్లీమా ఏసీబీకి చిక్కారంటే ఎవరూ నమ్మలేదు. ఆవిడ ఈవిడేనా అని నిర్ధారించుకున్న తర్వాత అవాక్కయ్యారు. సామాజిక సేవకురాలిగా సోషల్ మీడియాలో పాపులర్ అయిన తస్లీమా ఇప్పుడు అంతకంటే సెన్సేషన్ వార్తగా మారారు. తస్లీమాపై కొంతమంది తీవ్ర విమర్శలు చేస్తుంటే మరికొందరు మాత్రం అసలు నిజం ఏమై ఉంటుందోనని ఆమెపై సానుభూతి చూపిస్తున్నారు.